నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు అన్నదాత సుఖీ పథకం గురించి ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, ఎంతమంది ekyc చేయాలి, ఇందులో ఉన్నటువంటి డౌట్ల గురించి మనం ఒక్కసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందామండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా రైతులు వచ్చేసి తొంభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారు. ఎంతండి? తొంభై మూడు మంది లక్ష తొంభై మూడు లక్షల మంది, ఓకేనా? అయితే ఇందులో తొంభై మూడు లక్షల మంది రైతులలో కుటుంబానికి ఒకరు తీసుకుంటేనే కనుక, అంటే కుటుంబంలో ఒక రేషన్ కార్డులో ఇద్దరికి ముగ్గురికి కానీ భూమి ఉండొచ్చు. మరి వారందరికీ ఈ పథకాన్ని వర్తింపజేయడు కదా, అందరికీ ఇవ్వడు. కేవలం ఆ బియ్యం కార్డులో ఎవరైతే ఉన్నారో ఆ రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఇస్తాడు. అంటే ఒక యూనిట్గా తీసుకుంటాడు. అట్లా ఒక యూనిట్గా తీసుకున్నప్పుడు టోటల్గా డెబ్బై తొమ్మిది లక్షల మంది వచ్చినారు. తొంభై మూడు లక్షలలో డెబ్బై తొమ్మిది లక్షల మంది తేలినారు. అర్థమవుతుందా? ఈ డెబ్బై తొమ్మిది లక్షల మంది ఒక యూనిట్కి తీసుకున్నప్పుడు డెబ్బై తొమ్మిది లక్షల మంది తేలినారు. ఈ డెబ్బై తొమ్మిది లక్షల మందిలో వీరికి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వర్తింపజేయడం జరిగింది. అంటే ఆరు అంచెల వెరిఫికేషన్. మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, ఓకేనా? ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఫోర్ వీలర్ ఉందా, మీ నెలసరి ఆదాయం ఎంత, మీ ఎలక్ట్రీషియన్ మీటర్ అంటే దీని గురించి మనకి ఇంతకుముందు చెప్పాం కదా, ఇవి అన్నిటి రావడం జరుగుతుంది. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది రావడం జరుగుతుంది. అలా వచ్చినప్పుడు టోటల్గా నలభై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది వెళ్ళినారు. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇదే ఫిగరు నలభై ఐదు లక్షల అరవై ఐదు వేల మందికి ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? అయితే ఇందులో ekyc బ్యాల్ కొద్దిమంది, అందరికీ కాదు. మనకు నిన్న సోమవారం రోజు పదహారో తారీఖు, జూన్ పదహారో తారీఖు ekyc ప్రాసెస్ అనేది ఖచ్చితంగా బేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అందరు కాదు, కొద్దిమంది మాత్రమే ekyc ప్రాసెస్ అనేది బేయాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఎంతమంది వేయాలంటే కనుక లక్ష నలభై ఆరు వేల మంది ekyc మాత్రమే బేయాలి. అర్థమవుతుందా? లక్ష నలభై ఆరు వేల మంది మాత్రమే ekyc బేయాలని చెప్పేసి మనకు రావడం జరిగింది. అయితే మిగతా లక్ష నలభై ఆరు తీసేచ్చాను కదా, నలభై ఐదు లక్షల అరవై ఐదు వేల మందిలో లక్ష నలభై ఆరు వేల మంది తీసేచ్చాను కదా, నలభై నాలుగు లక్షల తొమ్మిది వేల మంది అవసరం లేదు అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఈ లక్ష అరవై తొమ్మిది వేల మంది ఎందుకు ekyc బ్యాలంటే కనుక వీరు ఇతర రాష్ట్రాల్లో ఉంటారు. ఓకేనా? వీరికి ఎటువంటి సంక్షేమ పథకాలు లబ్ధి పొందరు. కొద్దిమంది మాకు అవసరం లేదు అనే వాళ్ళు ఉంటారు. వీరు ఖచ్చితంగా ఎటువంటి సంక్షేమ పథకాలు లబ్ధి పొందనివారు కాబట్టి ఖచ్చితంగా వచ్చి వీళ్ళు ekyc అనేది బేయాలి. వీళ్ళు ekyc బేస్తేనే ఈ పథకానికి అర్హులు, లేకుంటే లేదు. మిగతా వారంటావా అవసరం లేదు.
డౌట్ క్లియర్ అయిందా? కాబట్టి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా ekyc ప్రాసెస్ అనేది అందరికీ అవసరం లేదు, కేవలం కొద్దిమంది మాత్రమే ఉన్నటువంటి పేర్లు అనేది వాళ్ళ సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే లబ్ధిదారున్నారో వాళ్ళకే ఫోన్ చేసి తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు మన గ్రామ వార్డు సచివాలయంలో గ్రామీణ ప్రాంతంలో అన్ని ekyc ప్రాసెస్ అనేది క్లోజ్ చేసినారు, అయిపోయింది. ekyc ప్రాసెస్ అనేది బేపించినారు. అక్కడక్కడ కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఎక్కడంటే పట్టణ ప్రాంతాలలో కొంచెం స్లోగా ekyc ప్రాసెస్ అనేది వేయడం జరుగుతుంది, వాళ్ళు అందుబాటులో లేకపోవడం వలన. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకా పోతే కనుక మనకు ఉన్నటువంటి డౌట్ ఒకటి ఒకటి ఫోన్ చేసి అడగడం జరిగింది. ఒక డౌటు, pm Kisan నాకు రాలేదు, ఒకవేళ నాకు రాలేదు కాబట్టి అన్నదాత సుఖీ పథకం వస్తుందే రాదా అనే డౌట్ అయితే అడగడం జరిగింది. అంటే అతనికి pm Kisan రాలేదంట. pm Kisan రెండు వేల రూపాయలు నాకు డబ్బులు రాలేదు, మరి ఈ అన్నదాత సుఖీ పథకం నాకు వస్తుందే రాదా అనే డౌట్ అయితే అడగడం జరుగుతుంది. వస్తుంది, ఏది అన్నదాత సుఖీ పథకం పథకం మాత్రమే వస్తుంది, కానీ pm Kisan అనేది నీకు రాలేదని చెప్తున్నా కాబట్టి ఈ పథకం అయితే వస్తుంది. కానీ ఎంత వస్తుంది? ఐదు వేలు వస్తుంది లేకుంటే ఏడు వేలు వస్తుంది, అంతే కదా. అంటే కనుక అక్కడ రాలేదు కాబట్టి pm Kisan రాలేదు కాబట్టి టోటల్గా ఏడు వేలు ఇస్తాడా నాకు ఐదు వేలు ఇస్తాడా అని చెప్పేసి డౌట్ అయితే అడగడం జరుగుతుంది. నీకు ఇచ్చేది ఐదు వేల రూపాయలు మాత్రమే, ఏడు వేల రూపాయలు కాదు, నీకు ఐదు వేల రూపాయలు మాత్రమే. నీకు రెండు వేల రూపాయలు లబ్ధి పొందాలంటే కనుక కేంద్ర ప్రభుత్వము ఈ పిఎం కిసాన్కు ఒక కట్ ఆఫ్ డేట్ ఇచ్చింది. ఈ పథకాన్ని అమలు చేసేటప్పుడు ఒక డేట్ ఇచ్చింది, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు కంటే ముందు భూములు ఎవరైతే రిజిస్టర్ చేయించుకున్నారో వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయడం జరుగుతుంది. అర్థమవుతుందా? రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు కంటే ముందు ఎవరైనా భూములు రిజిస్టర్ చేసుకున్నారంటే వాళ్ళు ఈ పథకానికి ఎలిజిబుల్. దాని తర్వాత భూములు రిజిస్టర్ చేసుకుంటే కనుక మీరు ఆన్లైన్ చేసుకునే కాదు, ఒకవేళ ఆన్లైన్ చేసుకుంటే ఒక ఐడి నెంబర్ వస్తుంది, మీకు ఈ పథకానికి ఎలిజిబుల్ కారు. ఎప్పుడైతే ఆ డేట్ తీసేస్తాడో అప్పుడు మీరు ఎలిజిబుల్ అవుతారు రెండు వేల రూపాయలకు. ఓకేనా? ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది అన్నదాత సుఖీ పథకం కింద ఐదు వేల రూపాయలు మాత్రమే, రెండు వేలు అనేది రాదు. అర్థమైందా? ఇంకోటి, ఈ అన్నదాత సుఖీ పథకం లబ్ధి పొందాలంటే కనుక భూమి ఎంత ఉండాలని చెప్పేసి అడగడం జరుగుతుంది. అంటే నాకు ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు ఉందని చెప్పేసి కొద్దిమంది అడగడం జరుగుతుంది. భూమి ఎంత ఉన్నా సంబంధం లేదు, భూమి ఉంటేనే కదా ఈ పథకాన్ని వర్తింపజేసేది. కాకపోతే అనగానే ఎంతన్నా భూమి ఉండని ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేల రూపాయలు మాత్రమే. మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు. అవుతుందా? నీకు ఎంత భూమి ఉండని ఉండని నీకు ఆరు వేలు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్రం పద్నాలుగు వేల రూపాయలు. కానీ ఇందులో ఫస్ట్ చెప్పినటువంటి కండిషన్ ఉన్నాయి కదా, షిఫ్ట్ వ్యాలిడేషన్ కానివ్వండి, కుటుంబంలో ఒక యూనిట్కి తీసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి ఇటువంటివన్నీ ఉంటాయి. నీకు ఎంత భూమి అయినా ఉండని ఇవి వర్తింపజేయడం జరుగుతుంది. ఓకేనా?
ఇది మనకు అన్నదాత సుఖీ పథకంలో ఉన్నటువంటి సమాచారం. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.